బ్యానా వెంకటేష్ కనిపించిందా నీకు?
ఓయ్ ఏ వెంకటేశు?
వెంకటేష్ నీకు తెలియదా?
తిరిగిపోతే వెంకటేశా, తాగుబోతే వెంకటేశా, పెళ్ళైన వెంకటేశా, ఇడుపుగాయమైన వెంకటేశా, ఏ వెంకటేశ్ కావాలి నీకు?
ఏ గా పెళ్లి కాని వెంకటేశే.
అబ్బా, గా మనిషి ఎక్కడ దొరుకుతాడే? ఏ రాజ్యం వెళ్తాడో, ఏ పట్టణం వెళ్తాడో.
ఇక దీన్ని చూస్తాడు, దాన్ని చూస్తాడు, ఈ పోరు మంచిగా లేదు, ఆ పోరు మంచిగా లేదు అంటాడు. ఆ పొల్ల సమాధానం చూసినా మరి దీనైనా మిస్. ఆ వెంకటేష్కు సమాధానం దొరింపు చేసినా ఖచ్చితంగా చేసుడే కావాలన్నా ఈ 2-3 రోజుల మరి.
చేసుడేనా?
ఆ దొరింపు చేసుడే.
ఎడ దొరికింది పిల్ల?
ఉన్నది ఒకడ వెస్ట్ పల్లె అని ఉన్నది కాదు నిర్మల్ పోంగా. ఆ పల్లె కాడ దొరింపు చేసినా ఈ వెంకటేష్ మరి దొరుకుతలేడే. పిల్లని చూపెడదామన్నా కానీ ఎక్కడ దొరింపు చేసినా కానీ వెంకటేష్ ఇట్లా అంటే సెల్ ఫోన్ ఉండద్దట చేతుల, ఆ గోసి పెట్టుకోడు కావనట, గోల్సాడి బందేనట, వెనకటి మొత్తం వెనకటి లెక్క చెప్తాడు.
అయితే
ఆ పొల్లగాళ్ళు వెనకటి లెక్కలు ఉండరా అని ఇప్పుడు ఈ రోజులలో వాళ్ళు ఉన్నారా?
ఇక మార్పియాలిరా, మార్పియాలే.
మారిపోయాలంటే గిన్ని చికిత్సలు పెట్టినాక ఎవరన్నా మారతారా అనే?
ఇక మార్పియాలే మనమే.
ఎట్లా మార్పిస్తావు?
అరే సముదాంచో బుదరగిచ్చో బుద్దగిచ్చో చేయాలి.
ఇగో ఆ పోరని ఏమి లేదు, బుదిరికిద్దాం.
ఆవు
బుదిరికిచ్చి బుదిరికిచ్చి మెల్లగా బస్ ఎక్కరాక బుదిరికిద్దాం.
ఆవు
బస్ ఎక్కినాక తువ్వాల తీసి ఆ బస్సు కట్టేస్తే ఆ ఉరుకుడు వస్తాడు ఆ బస్సు ఎంబడి. మరి ఇప్పటికి నలుగురిని చూసినా నలుగురిని కథం ఏ చేసుకుంటా బాబు నేను చేసుకుంటా చూడుర్రి అంటాడు.
అట్లే చేస్తాం.
ఆ రెడీ అయ్యే వరకు తప్పిస్తాడు.
ఇప్పుడు ఖాయమే, ఇప్పుడు ఖాయమే.
ఇగో ఏం లేదు, మెల్లగా బుదిరికిద్దాం కంతే.
ఆవు ఆవు అంతే చేయాలి.
బుదిరికిచ్చి బుదిరికిచ్చి బస్ ఎక్క రాక చూద్దాం కంటే. ఇప్పుడు అటుగా మాకెక్కిరికిరి బస్సు కట్టేద్దాం. వినకపోతే లేకపోతే వినడా మనిషి.
అట్లే చేస్తాం, అట్లే చేస్తాం. అయినడు ఇనడు చెప్పద్దు మొదలు.
ఏ చెప్పొద్దు, మనం బస్ ఎక్క రాక చెప్పొద్దు.
ఆవు.
గట్టే.